సాధించుకుంటూ ఉంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్పినాడు, ఎవరు ముందుగా భూమండలాన్ని ప్రదక్షిణ చేసుకుని వస్తే, ముందుగా ఎవరైతే భూమండలాన్ని ప్రదక్షిణ చేసి వస్తారో వాళ్ళకు గణాధిపత్యాన్ని ఇస్తాను, మీరు ప్రయత్నం చేయమని చెప్పినాడు. సుబ్రహ్మణ్య స్వామి వేలాయుధన్ మురగన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అప్పటికే మయూర వాహనము అనేది ఒక వాహనం ఉంది. చిన్నవాడు కాబట్టి మయూర వాహనాన్ని ముందే దగ్గర పెట్టుకొని కూర్చోన్నాడు సుబ్రహ్మణ్య స్వామి. మయూరం అంటే నెమలి. మరి గణపతికి ఏముంది? గణపతికి అప్పటికి ఇంకా మూషికుడు రాలే, మూషిక వాహనం అప్పట్లో లేదు. ఇంకా గణాధిపత్యం వచ్చినాక మూషికపత్యం వచ్చింది. ఆ యొక్క గణాధిపతికి పొట్ట చూస్తే పెద్దగా ఉంది, చూడంత ముందుకుందో పొట్ట. ఆ పైన వేసినటువంటి ఆ వజ్రాల నగ, దాని కింద ఉండే ముత్యాలహారము, పైన ఉండే ముత్యాలహారం రెండు కూడా ముందుకు ఉట్టిపడుతున్నాయి బొజ్జ పైకి. కడుపుంటే కన్ను చూస్తే చాలా సన్నగా ఉన్నాయి, చెవులు చాటల మాదిరి ఉన్నాయి, కాళ్ళు కుబ్జాగా ఉన్నాయి.
మధుపర్క వస్త్రం సమర్పణ. ఓం శతమానం
భవతి శతాయ పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గట్టినారం కొట్టండి. వధువర్గ వస్త్రద్వయం సమర్పణ. సమానంగా వేయండి. అయ్యట్లను ఏం కావాలి? ఏ ఆతటికి వేయి, ఆతటికి వేయది. గుడ్డను ఆతటికి వేయి. హర పార్వతీ సుతయే హర హర మహాదేవ. శ్రీరామపత్నే జనకస్య పత్నే వేదాంగనా సుందర రామలాంగే భజానా భువనేకపాదా వధూవరాభ్యాం వరదా భవంతు.
బ్రహ్మానందరెడ్డి గారు ధర్మపత్ని సుప్రియ గారి దంపతులు శ్రీ సిద్ధిదేవికి బుద్ధిదేవికి మధుపర్క వస్త్రం సమర్పణ. ఓం శతమానం భవతి శతాయ పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మధుపర్క వస్త్రానంతరే తే కన్యాదాతారం కన్యాదానం సంకల్ప్య.
సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగశాలినే నమః. గంధం కుంకుమాని సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు స్వామివారికి యజ్ఞోపవీతాన్ని ధారణ చేస్తూ ఉన్నారు.
ఆయుష్మగ్రియం ప్రతిమన్యుః ప్రయజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతధారణ ముహూర్త
శుభముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. మధుపర్కేణ పూజయిష్యే.
స్వామివారికి మధుపర్కాన్ని ఇస్తూ ఉన్నారు ఇక్కడ. మధుపర్కము అనగా పాలతో కూడుకున్నటువంటి తేనెను స్వామివారికి పుష్ట్యర్థం ఇస్తూ ఉన్నారు. వివాహంలో ఈ మధుపర్కం ఎందుకు ఇస్తారు అంటే అబ్బాయి యొక్క మనస్సు నిలకడగా ఉండకుండా తిరుగుతూ ఉంటుంది. పెళ్లికి వచ్చిన వారి ఉపచారాలు జరిగాయో లేదో, అన్నిటికంటే ముఖ్యంగా వివాహం అయ్యేంత వరకు ఒక రకం.